అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. Saraswati నది పుష్కరాలు నేటితో ముగిశాయి. మరి సరస్వతీ నది చరిత్ర గురించి ఎంతమందికి తెలుసు? భారతదేశ చరిత్రలో సరస్వతీ నదికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కొన్ని ప్రాంతాలలో కనిపించి మరికొన్ని ప్రాంతాలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ మనకు కనిపించదు. ఋగ్వేదంలో సరస్వతీ నదిని అంబితమే నదీతమే దేవీతమే అంటే ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవతగా కీర్తించారు. సరస్వతీ నది హిమాలయాల నుంచి ప్రారంభమై మన దేశంలో అనేక రాష్ట్రాల గుండా ప్రవహించి చివరకు అరేబియా సముద్రంలో కలుస్తుందని చెబుతారు. కానీ ప్రస్తుతం ఈ నది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ వద్ద గల మానా అనే గ్రామంలో మాత్రమే కొద్ది దూరం వరకు ప్రవహిస్తూ కనిపించి తరువాత భూమిలోకి వెళ్ళి అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెబుతారు. కారణం, ఒకప్పుడు ఈ మానా అనే గ్రామంలోనే వ్యాసమహర్షి మహాభారతాన్ని చెబుతుండగా గణపతి వ్రాసాడని ప్రతీతి. అయితే అక్కడే ప్రవహిస్తున్న ఈ సరస్వతీ నది హోరుకు, నీటి శబ్దానికి సరిగా చెప్పడము మరియు రాయడం కుదరకపోవడంతో వ్యాసమహర్షి ఆజ్ఞ ప్రకారము మహాభారత రచనకు ఎలాంటి ఆటంకం రాకూడదని సరస్వతీ నది అంతర్వాహినిగా మారి గంగా నదితో ప్రయాగులో కలిసి ప్రవహిస్తూ సముద్రంలో కలిసిపోతుంది. నాటి ప్రజలు ఈ సరస్వతీ నదిని జ్ఞానదేవతగా పూజించేవారు. మిగతా నదుల మాదిరిగా 12 సంవత్సరాలకు ఒకసారి ఈ సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. సరస్వతీ నది పుష్కరాలు భక్తులకు జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శుద్ధిని, మోక్షాన్ని అందిస్తాయని నమ్మకం. అందుకే భక్తులు ఈ నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. ఓం సరస్వతీ దేవ్యై నమః. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి.